కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCP లేపి తన్నించుకున్నట్లుగా ఉంది ఈ Pida Viragada అనే కార్యక్రమం ద్వారా. విషయం ఏంటి అంటే, జూన్ 4వ తేదీ ఎన్నికల ఫలితాలు వెలువడించిన రోజు, గత ఏడాది 2024 జూన్ 4వ తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. సో ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు నెరవేర్చలేకపోయారు అనే ఉద్దేశంతో వెన్నుపోటు దినంగా పరిగణించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ శ్రేణులకు, నాయకులకు ఒక విధంగా చెప్పాలి అంటే ఆదేశాలు జారీ చేశారు. ఒక వినూత్నంగా కార్యక్రమం నిర్వహించడం 175 నియోజకవర్గాలలో అని వాళ్ళ యొక్క ఉద్దేశం. అయితే మనం ఇక్కడ ఆలోచించవలసిన అంశం చాలా కీన్గా ఏంటి అంటే, జూన్ 4వ తేదీ అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజున అంటే ప్రజలు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని, ఉద్దేశాన్ని ఓట్ల రూపంలో తెలియజేశారు. సో ప్రజాభిప్రాయాన్ని అవమానపరిచేలాగా వెన్నుపోటు దినంగానంటే ఎలాగండి? మీకు కావాలి అంటే జూన్ 12వ తేదీన chandrababu నాయుడు గారు కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ప్రమాణ స్వీకారం చేశారు, బాధ్యతలు తీసుకున్నారు. సో ఆ రోజు నుంచి వాళ్ళ పరిపాలన తీరు ఈ విధంగా ఉంది అని చెప్పేసి జూన్ 12వ తేదీన Vennupotu దినంగా చెప్పినా ఒక రకంగా బాగుండేదేమో. అలా కాకుండా ప్రజల అభిప్రాయం మేరకు ఏదైతే ఆ విజయాన్ని సొంతం చేసుకుందో కూటమి ప్రభుత్వం, ప్రజల్ని అవమానపరిచేలాగా మరి ఆ Vennupotu Dinam అని జూన్ 4వ తేదీన అంటే అనుకోరంటారా? ఖచ్చితంగా అనుకుంటారు. సో అందుకనే టిట్ ఫర్ టాట్ అన్నట్లుగా, దెబ్బకు దెబ్బ అన్నట్లుగా దీనికి కూడా ప్రభుత్వం కూడా ఒక విధంగా చెప్పాలి అంటే వేరే కార్యక్రమాన్ని వాళ్ళు కూడా రూపొందించారు. ఇంతకీ ఆ ప్రోగ్రాం పేరు ఏంటి అంటే Pida Viragada. అంటే ఆ ప్రభుత్వం పేడ విరగడైపోయింది అని చెప్పేసి ఒక కార్యక్రమం అన్నమాట. అది జూన్ 4వ తేదీన వీళ్ళు చేస్తున్నారు. అది కూటమి ప్రభుత్వ శ్రేణులు ఎందుకు చేస్తున్నారంటే ఆ తేదీన ఎన్నికల ఫలితాలు వచ్చినాయి, అప్పుడు వైసీపీకి రామ్ రామ్ పాడేశారు కాబట్టి ఓకే, this is fine. అయితే ఇక్కడ వాళ్ళు కనుక ఆ Vennupotu Dinam అని పెట్టకపోతే వాళ్ళ పేడ విరగడైపోయింది అనే కార్యక్రమాన్ని వీళ్ళు పెట్టరుగా. సో ఇప్పుడు పేడ విరగడైందంటారా లేకపోతే వెన్నుపోటు దినంగా ప్రజలు అనుకుంటారా? ఇది ఆలోచించాలి. ఎందుకంటే వెన్నుపోటు దినంగా లేదా వెన్నుపోటు ప్రభుత్వం అని చెప్పేసి వీళ్ళు అనాలి అని అంటే ఖచ్చితంగా 5 ఏళ్ల పరిపాలనలో వీళ్ళు ఏం చేశారు అనేది ఒక ఆలోచన రావాలని కనీసం 4 ఏళ్ళన్నా అయిపోయిన తర్వాత ఇక అప్పుడు దాకా ఏమి చేయలేరు కాబట్టి ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి అని విమర్శించడానికి అవకాశం ఉంది. ఒక సంవత్సరంకే చేయకూడదంటే చేయొచ్చు, తప్పేం లేదు. కాకపోతే ఇక్కడ Vennupotu Dinam అని చెప్పేసి అక్కడ ఆర్థిక పరమైన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, పోనీ గత ప్రభుత్వం ఏమైనా సరే విచ్చలవిడిగా అప్పులు చేయకుండా ఏదో ఉన్న దాంట్లోనే ఆ విధంగా సర్దేసి కుంభకోణాలకు ఏమీ పాల్పడకుండా, అవినీతి అక్రమాలు ఏమీ జరగకుండా, ఎక్కడికక్కడ ప్రజాధనం దుర్వినియోగం అవ్వకుండా బ్రహ్మాండంగా పరిపాలన చేసుంటే సరే, ఫలితాల విషయం ప్రక్కన పెట్టినా ప్రజలు అర్థం చేసుకోలేదేమో అనే భావంతో ఖచ్చితంగా ఆహా వాళ్ళు ఇప్పుడు ఆ విధంగా చేశారు కానీ వీళ్ళు ఇప్పుడు దుబారా ఖర్చులు పెడుతున్నారు అని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుంది. కానీ గత ప్రభుత్వ హయాంలో వేస్ట్ ఖర్చులు ఎన్ని పెట్టారండి? అంతెందుకు, వీళ్ళు తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వలన కోర్టులకే కొన్ని కోట్లు సమర్పించారండి లాయర్ల ద్వారా. ఇప్పుడు 3 రాజధానులు అని చెప్పేసి అన్నారు, అది ఎన్ని చిక్కులతో కూడిన అంశం అది. అలాగే సిఆర్డిఏ రద్దు, మళ్ళా పునరుద్ధరణ, అట్లాగే R5 జోన్లో పేదల ఇళ్ళు అన్నారు, అది అవకాశం ఉందా లేదు, దానిపైన కోర్టుకి. ఇలా ఒకటి కాదు రెండు కాదు అర్థం పర్థం లేని నిర్ణయాలతో ఆ కోర్టులకే కొన్ని కోట్లు తగలబెట్టారు, అది కూడా ప్రజల సొమ్ము. సో ఆ విధంగా దుర్వినియోగ పాలు అయ్యింది గత ప్రభుత్వ హయాంలో. సో దాన్ని మరలా వీళ్ళు ఎక్కడా కూడా రేజ్ చేయకుండా, అదేమిటి అంటే వాళ్ళ ప్రభుత్వంలో అందరూ బ్రహ్మాండంగా ఉండారు, బ్రహ్మాండంగా ఉండారని. అంత బ్రహ్మాండంగా ఉంటే ప్రజలందరూ కూడా అంత వ్యతిరేకంగా ఎందుకు మారారు? అది ఆలోచించుకోవాలి కదా. ఇప్పటికీ దాని గురించి ఆత్మపరిశీలన చేసుకోరు. సంవత్సరం అయింది, ఈ సంవత్సరంలో మనం అసలు ఎందుకు ఈ విధంగా కనీసం ప్రతిపక్ష హోదా కూడా మనకు దక్కలేదు, ప్రజలు ఎందుకని ఇంత రివర్స్లో ఉండారు, మన దగ్గర ఉన్న తప్పుడు ఆలోచనలు తప్పుడు నిర్ణయాలు ఏంటి అనే ఆలోచన అసలు ఎక్కడా లేకుండా ఇప్పటికీ మేము బ్రహ్మాండంగా చేసాం, మేము బ్రహ్మాండంగా చేసాం అనే ఒక ట్రాన్స్లోనే ఉండిపోతున్నారు. సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటారా, ఆ హామీల సంగతి అంటారా, ఆ హామీలు, ఆ ఉచితాలు, ఆ పథకాలు వీటన్నిటికీ సంబంధించి అక్కడ ఆర్థికపరమైన అంశాలతో ముడిపడి ఉంది కాబట్టి అసలుకే రాష్ట్ర ఖజానా అంతంత మాత్రంగా ఉంటే మరలా ఈ తరుణంలో ఈ పథకాలు ఇవన్నీ కూడా ఇమీడియట్గా చేయాలి అంటే చాలా కష్టతర సాధ్యం. పోనీ ఆ విషయం chandrababu నాయుడు గారు అంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ ఆయనకి తెలీదా అని మీరు అడగొచ్చు. ఎందుకు తెలీదు? కాకపోతే ఇక్కడ ఎన్ని బొక్కలు పెట్టారు గత ప్రభుత్వ హయాంలో అనే విషయం మాత్రం కుర్చీలోకి ఎక్కిన తర్వాతే కానీ అవన్నీ కూడా ఆ వ్యవస్థలన్నింటినీ కూడా ఆ అధికారుల ద్వారా 1కి 4 సార్లు క్రాస్ చెక్ చేపిస్తే ఆ లూప్ హోల్స్ అన్నీ కూడా బయటపడుతున్నాయి. ఎంత నిధులు దుర్వినియోగం చేశారు, ఏ విధంగా డైవర్ట్ చేసేసారు, ఎటు నుంచి ఏమైపోయినాయి, అవన్నీ కూడా ఇప్పటికీ క్లారిటీ రానంత పరిస్థితుల్లో ఉంది. సో ఒక విధంగా చెప్పాలి అంటే రాజధాని నిర్మాణం గత ప్రభుత్వ హయాంలో రాజధాని ఏమైనా సరే ఇంచన్న వేసారా, ఇంచన్న డెవలప్మెంట్ జరిగిందా? జరగపోగా వినాశనం జరిగింది. సో ఇప్పుడు ఓ ప్రక్కన రాజధాని పునర్నిర్మాణం, సో ఎక్కడికక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాలి. అంతెందుకు ఆ జంగిల్ క్లియరెన్స్కి కొన్ని కోట్లు సమర్పించవలసిన పరిస్థితే, మరి దానికి ఏం సమాధానం చెప్తారు? సో ఈ ఓ పక్కన రాజధానిని మరలా నిర్మించుకోవడం కావచ్చు, పోలవరం, ఆ పోలవరానికి సంబంధించి అయితే మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది కదా గత ప్రభుత్వ హయాంలో. సో దానికి ఇప్పుడు వేగవంతంగా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి కదా. సో అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి సంబంధించిన అంశం కావచ్చు, రోడ్లకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోవాలి అంటే ఓ ప్రక్కన కేంద్రం నుంచి సహాయ సహకారాలు అందించాలి, ఆ నిధుల రూపంలో తెచ్చుకోవాలి. మరో ప్రక్కన ఈ వెల్ఫేర్ స్కీమ్స్ చేసుకుంటూ వెళ్ళాలి. దానితో పాటుగా ఇప్పుడు ఏదైతే ఈ పెన్షన్ల పెంపు అనేది 1000 రూపాయలు ఒకేసారి పెంచడం కావచ్చు, ఆ 3 నెలలు విత్ ఎరియర్స్ క్లియర్ చేసింది కావచ్చు. మరి ఆ విధంగా ఇవన్నీ కూడా చేసుకోవాలి అంటే ఆర్థికపరమైన అంశాలు. సో అవన్నీ ఆలోచించుకోకుండా సరే ఏదో రాజకీయ పరంగా విమర్శలు చేయాలి కాబట్టి Vennupotu Dinam, Vennupotu Dinam, Vennupotu Dinam. సో ఇప్పుడు వెన్నుపోటు దినంకి ఏమైంది, Pida Viragada అని పెట్టారు. ఇప్పుడు ఆ Pida Viragada అనే కార్యక్రమాన్ని కూడా చాలా వినూత్నంగా నిర్వహించాలి అని చెప్పేసి janasena పార్టీకి సంబంధించిన మంత్రి nadendla manohar గారు ఒక పిలుపునిచ్చారు. ఏంటి అంటే, మహిళలు మీరు చక్కగా సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేసుకున్నట్లు పీడ విరగడైంది కాబట్టి ముగ్గులు వేయండి, సంతోషంగా గడపండి అని చెప్పేసి. అలాగే యువకులు మీరు ఏది దీపావళి సందర్భంగా టపాసులు కలుస్తారు కదా, సో ఆ విధంగా మీరు సెలబ్రేట్ చేయండి అని చెప్పేసి పిలుపునిచ్చారు. సో ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఈ రెండు డి అంటే డి ఏంటి అంటే Vennupotu Dinam వర్సెస్ Pida Viragada. సో ఇప్పుడు ఏంటి, వైసీపీ పీడ విరగడైపోయింది అనేది కూటమి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమం. సో ఈ నేపథ్యంలో ఎలా ఉంటుందంటారు? అందుకనే ఎప్పుడు కూడా ఒక కార్యక్రమం చేయాలి అన్నప్పుడు ఓ పక్కా ప్రణాళిక ద్వారా, సద్విమర్శల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఆలోచనతో విపక్షాలు పనిచేయాలి. సో అప్పుడే వాళ్ళకి ప్రజల్లో కొంత సానుకూలత పెరుగుతారు. అలా కాకుండా ఇదిగో Vennupotu Dinam అని లేకపోతే రాక్షస దినం అని ఇంకోటి ఇంకోటి పెట్టారనుకోండి, చివరికి ప్రభుత్వం కూడా ఇట్లాంటి కౌంటర్లో వేస్తూ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎట్లాగుంది అంటే అనవసరంగా కదిలించి కొట్టించుకున్నట్టుగా ఉంది కదా మరి వైసీపీ వాళ్ళ పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏం జరగబోతుంది అని అంటే ప్రజలు డిసైడ్ చేస్తారు, అసలు నిజంగా వెన్నుపోటు దినమా లేకపోతే పీడ విరగడైపోయిందని కోరుకుంటున్నారా అని అంటే ఆ మెజారిటీ ప్రజలు ఎటు ప్రక్కన ఆలోచిస్తారో దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాలి. అంతేగాని ఇక ఎవరికాళ్ళు నేనే గొప్ప నేనే గొప్ప, లేకపోతే వీళ్ళు వేస్ట్ వాళ్ళు వేస్ట్ అని చెప్పేసి అంటే ఇదిగో ఇట్లాగే ఉంటుంది అనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 చెబుతుంది ఏంటి, అదే జగన్ అన్న ఉంటే గోరుముద్ద, అదేంటిది ఆసరా వచ్చేది, వాహనమిత్ర వచ్చేది, ఈ పథకాలే వచ్చేది కానీ ఒక్కడికన్నా ఈ ఉద్యోగం వచ్చేది అని చెప్పేసి ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా? ఈ డిఎస్సి వేసేవాడిని, లేకపోతే ఈ పెట్టుబడులు తెచ్చేవాడిని, దానివల్ల ఇంతమందికి ఉపాధి వచ్చేది, దానివల్ల ఇన్ని కుటుంబాలు ఆర్థికంగా స్థిరపడేవి, బలపడేవి అని చెప్పేసి ఏ రోజన్నా ఒక్క వైసీపీ నాయకుడు అన్న ఆ విషయం మాట్లాడతారా? కానీ కూటమి ప్రభుత్వంలో చూడండి, వాళ్ళు పదే పదే చెప్పుకొచ్చేది ఏంటి, మేము ఇన్వెస్టర్స్ని తీసుకొద్దాం, అలాగే ఉపాధి కల్పించాలి, వాళ్ళు ఆర్థికంగా నిలబడాలి, నిలదొక్కుకోవాలి అనే ఉద్దేశంతో ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నారు. సో ఈ రెండింటిలో ప్రజలు దేన్ని మెచ్చుకుంటారంటారు? ఓ సంవత్సరంగా ఒకసారి బటన్ నొక్కుడు ద్వారా 15,000 వస్తే బెటర్ అంటారా? లేదు, ఏదో ఒక ఉద్యోగంలో ఉపాధి వస్తే ఎంతో కొంత వాళ్ళకి, ఉదాహరణకి నెలకొక 10,000 వస్తాయి అనుకోండి, అప్పుడు సంవత్సరానికి వాళ్ళ ఆదాయం ఎంతండి? 1,20,000. అదే 15,000 ప్రభుత్వం నుంచి వస్తే బెటర్ అంటారా? 1,20,000 తన సొంతగా కష్టపడి ఉద్యోగం ద్వారా సొమ్ము సంపాదించడం ఈజీ అంటారా? ఏది బెటర్ అంటారు? దేనివలన కుటుంబం స్థిరపడుతుంది అంటారు? ఇవన్నీ కూడా పరిశీలించాలి. అవేమీ ఆలోచించుకోకుండా Vennupotu Dinam అంటే Vennupotu Dinam, ఇక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి అందరూ పొలోమని ఆ Vennupotu Dinam అంటే Vennupotu Dinam. అసలు ఎందుకు Vennupotu Dinam, ఏ విషయంలో ఆ విధంగా జరిగింది, మనమేం చేశాము అనేది కూడా పరిశీలించుకోవాలిగా. కూటమి ప్రభుత్వం అయినా అంతే, సరే పీడ విరగడైపోయింది అన్నారు, ఓకే పీడ విరగడైపోయింది కదా, మరి ఇప్పుడు ఆ పీడ విరగడైన దానికి వీళ్ళు ఎంతవరకు న్యాయం చేశారు? సరే ఈ పథకాలకు సంబంధించిన అంశం అంటారా, మేము ఇంకా అన్ని పథకాలు అమలుపరచలేకపోయాము, సో దానివల్ల కారణాలు ఇవి, కానీ ఖచ్చితంగా అమలుపరుస్తాం అనే భరోసాని ఖచ్చితంగా కూటమి పెద్దలు కూడా ఎప్పటికప్పుడు, ఒకసారి చెప్తే సరిపోదు, ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూ ఉండాలి. ఎందుకంటే ప్రజలు ఎప్పటికప్పుడు అడుగుతూనే ఉంటారు, ఇంకా ఇంకా ఎప్పుడు ఇస్తారు, ఇంకా ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి. సో ఆ విధంగా ఇప్పుడు డిఎస్సికి సంబంధించిన వ్యవహారం ఉంది. మెగా డిఎస్సి ప్రభుత్వం రాగానే మొదటి సంతకం నేను ఇదే చేస్తున్నాను, దానికే ఇస్తున్నానని చెప్పేసి అన్నారు. ఆఫ్కోర్స్ ఈ ఎస్సీ రిజర్వేషన్కి సంబంధించిన ఎపిసోడ్ వల్ల కొంత డిలే అయ్యింది. సో ఇప్పుడు ఆ యొక్క డిఎస్సి ఎగ్జామ్స్ కూడా నిర్వహించబోతున్నారు. సో ఇప్పుడు జూలై 16వ తారీఖు వరకు, ఇప్పటి వరకు సబ్జెక్ట్ కరెక్షన్ జూలై 16వ తారీఖు వరకు, జూన్ 16 నుంచి జూలై 16 వరకు ఆ యొక్క ఎగ్జామ్స్ షెడ్యూల్ ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్లో ఉంటా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా డిఎస్సి నిర్వహిస్తున్నారుగా. ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కల్లా కూడా ఆ నోటిఫికేషన్ విడుదలైపోయింది, ఎగ్జామ్స్ కూడా జరిగిపోతూ ఉన్నాయి. మరి గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది? ఇవన్నీ కూడా ప్రజలు ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకుంటారు, చెక్ చేస్తారు, ఒకదానికొకటి కంపేర్ చేస్తారు. కంపేర్ చేసిన తర్వాత అది ఓహో ఎవరు ఏం చేశారు, ఏంటి, ఎవరి హయాంలో దాడులు జరిగినాయి, ఎవరి హయాంలో ఉద్యోగాలు వచ్చినాయి, ఎవరి హయాంలో పెట్టుబడులు వచ్చినాయి, ఎవరి హయాంలో కంపెనీలు పారిపోయినాయి, ఇవన్నీ కూడా గమనిస్తారు. అంతేగాని సింపుల్గా Vennupotu Dinam అని వీళ్ళు, పీడ విరగడైపోయింది వీళ్ళు అన్నంత మాత్రాన ప్రజలు అంత అమాయకంగా లేరు అనేది మాత్రం ప్రతి ఒక్కరూ గమనించాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ ఏదైతే ఆ Vennupotu Dinam అని చెప్పేసి అని చివరికి ఇప్పుడు తిరిగి లేపి తన్నించుకున్నట్లుగా ఉంది ఆ Pida Viragada అనే కార్యక్రమం ద్వారా అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.